అండి, అందరికీ నమస్తే. ముందుగా మన VIP TV Telugu news channel వీక్షిస్తున్న ప్రేక్షకులందరికీ నమస్తే అండి. Pushpa 2 రిలీజ్కి దగ్గర పడే కొద్దీ ఈ ఫ్యాన్స్లో గొడవలు, బయట ప్రజల ఉద్దేశాలు 100కి 100% మారుతున్నాయి. ఎందుకు చెప్తున్నానంటే ఈ మాట, ఈ Pushpa 2 పాన్ ఇండియా వైడ్గా రిలీజ్ చేస్తున్నారు, పాన్ ఇండియా మూవీ. అయితే గతంలో ఈ ఎలక్షన్స్ టైంలో ఒక మాట అండి, చిరంజీవి గారి ఫ్యామిలీ మొత్తం ఒకటే ఎప్పటికైనా కూడా, కాదని అనట్లేదు. కాకపోతే ఈ allu arjun చేసిన పని ఏంటంటే, ఈ ఎలక్షన్ టైంలో ఎవరైతే వైఎస్ఆర్సీపీ నాయకుడైతే ఉన్నాడో అతనికి సపోర్ట్ చేయటం, నాకు బాగా దగ్గర ఫ్రెండ్, ఆయన పిలవకపోయినా నేనే వెళ్ళి క్యాంపెయిన్ చేస్తానని చెప్పాను అని చెప్పి అల్లు అర్జునే చెప్తున్నాడు. అయితే అతను ఓడిపోవటం, మరి ఇదే allu arjun, ఇదే చిరంజీవి ఫ్యామిలీ నుంచి పవన్ కళ్యాణ్ గారు పోటీ చేయటం, మరి పవన్ కళ్యాణ్ అనే ఆయన అల్లు అర్జున్కి దగ్గర కాదా, స్నేహితుడు కాదా, బంధువు కాదా, ఒక ఇంట్లో మనిషి కాదా? మరి ఈయనకి సపోర్ట్ చేయకుండా వైఎస్ఆర్సీపీ మీద ఎక్కువ ద్వేషంతో రగిలిపోతున్న ప్రజానికానికి అండగా పవన్ కళ్యాణ్ నించొని ఈ ఎలక్షన్ సెట్టాగైనా కూడా ఈ వైఎస్ఆర్సీపీని గద్దె దించాలని చేస్తున్న ప్రయత్నంలో మరి నువ్వెళ్ళి ఆ వైఎస్ఆర్సీపీ నాయకుడికి సపోర్ట్ చేయటం మరి అది ఎంతవరకు సపోర్ట్? సరే, ఫ్యామిలీస్లో ఎవరి ప్రాబ్లమ్స్ ఎవరికి ఉండే గొడవలు వాళ్ళకు ఉంటాయి, అవన్నీ బయట ప్రస్తావించుకునే అవసరం వాళ్ళకి లేదు, దాని గురించి మాట్లాడుకునే అవసరం మనకి లేదు. అయితే ఇక్కడ పవన్ కళ్యాణ్ గారికి ఈ అల్లు అర్జున్కి ఎటువంటి భేదాభిప్రాయాలు లేవు. allu arjun ఒక రాజకీయంగా కాదు, ఒక స్నేహభావంతో వెళ్ళాడు. ఓకే, 100% స్నేహితుడు అనేదానికి ఒక గొప్ప నిదర్శనం చూపించడానికి వెళ్ళావు. ఓకే, అతను ఓడిపోయాడు, ఆ పార్టీ ఓడిపోయింది. తర్వాత పవన్ కళ్యాణ్ గారు గెలవటం, ఆయన డిప్యూటీ సీఎం అవ్వటం, గెలవటం ఒక ఎత్తు, ఎమ్మెల్యేగా డిప్యూటీ సీఎం అవ్వటం ఒక ఎత్తు. అయితే మరి నీలో ఏం లేదు కదా, నీ మనసులో ద్వేషం అనేది లేదు, పవన్ కళ్యాణ్ గారి మీద ద్వేషంగా ఏం లేవు కదా, ఆయన పార్టీ అంటే ద్వేషంగా ఏం లేవు కదా. మరి అలాంటప్పుడు ఆయన ఎమ్మెల్యేగా గెలిచి చిరంజీవి గారిని కలవటానికి వెళ్ళినప్పుడు అక్కడ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఉన్నారు, ఎవరు ఒకళ్ళు లేరు అంటానికి లేదు. మరి దాంట్లో నువ్వు లేవే.
సరే, నీకేదో బిజీ షెడ్యూల్స్ ఉన్నాయి, పెద్ద పాన్ ఇండియా హీరో కదా నువ్వు. మరి అయితే అక్కడ అందరూ సంతోషంగా కేక్ కట్ చేసుకోవటం, పవన్ కళ్యాణ్ గారిని బాగా అందరూ ఆత్మీయంగా పలకరించుకోవటం చేయటం, ఆయన పాదాభివందనాలు చేయటం అందరికీ, చిరంజీవి గారికి, తర్వాత వాళ్ళ తల్లికి, వదినకి, అందరికీ పాదాభివందనం చేయటం చాలా అందరికీ మంచి సంస్కారంగా చాలా ఆనందంగా అనిపించింది. మరి ఆ టైంలో అక్కడ నువ్వు లేవు. సరే వదిలేసే. అయితే ఆయన డిప్యూటీ సీఎంగా అయినప్పుడు మరి చాలామంది వెళ్ళి, పెద్ద పెద్ద వాళ్ళందరూ వెళ్ళి కలిశారు, తన అభిమానులు వెళ్ళి కలిశారు, తన ఇంట్లో వాళ్ళు వెళ్ళి కలిశారు, చాలా సంతోషంగా ఉన్నారు. మరి అక్కడ నువ్వెందుకు లేవు? సరే, పాన్ ఇండియా స్టార్వి కదా, మరి నువ్వు ఏదో బిజీ షెడ్యూల్లో ఉండి ఉంటావు, లేవు, ఓకే అయిపోయింది. మరి ఆయన డిప్యూటీ సీఎంగా బాధ్యతలు తీసుకున్న తర్వాత చాలామంది వెళ్ళి కలిశారు, మరి నువ్వు వెళ్ళి కలవలేదే? నీ మనసులో ఆయన మీద ఎటువంటి ద్వేషం లేదు, పార్టీ అనేది లేదు, నువ్వు స్నేహభావంతో వైఎస్ఆర్సీపీ నాయకుడైన నీ ఫ్రెండ్ని మాట్లాడిచ్చి ఆయన సపోర్ట్గా నిలవటానికి వెళ్ళావు, ఓకే కాదనట్లా. మరి ఏ పార్టీ ఇది లేకుండా, ఆయన మీద ఎటువంటి ద్వేషం లేకుండా మరి ఒక్కసారైనా ఒక్కసారి కూడా వెళ్ళి ఎందుకు కలవలేదు నువ్వు? మరి వెళ్ళి ఒక బొకే ఇచ్చి మర్యాదపూర్వకంగా ఎందుకు కలవలేదు? సంతోషంగా ఎందుకు కలవలేదు? ఆయన ప్రమాణ స్వీకారం చేసే రోజు ఎంతమంది ఫ్యామిలీ మెంబర్స్ వెళ్ళారు అక్కడికి? ఎంతమంది వేరే రాష్ట్రాల నుంచి వచ్చారు? రజనీకాంత్ గారు వచ్చారు ఆయన ఫ్యామిలీతో. మరి నువ్వు లేవేంది? నువ్వు పాన్ ఇండియా స్టార్వి, ఓకే బిజీగా ఉన్నావు, సినిమా చేస్తా, సరే ఖాళీగా ఉన్న తర్వాత అయినా కూడా మరి వెళ్ళి కలవచ్చుగా. ఏ ఒక్కసారి కూడా వెళ్ళి కలవటానికి కుదరలేదా నీకు? అంటే ఇది రాజకీయమే, ఇది మీ ఫ్యామిలీకి సంబంధం లేని విషయం, ఇది రాజకీయ పరంగా సంబంధం ఉన్న విషయం. ఇదంతా రాజకీయంగా జరుగుతున్న, పవన్ కళ్యాణ్ వెనకాల రాజకీయంగా జరుగుతున్న కుట్ర ఇది. నువ్వు చేస్తున్నది 100% రాంగ్. ఫ్యామిలీ పరంగా అయితే ఎవరు మాట్లాడేవాళ్ళు కాదు, ఫ్యామిలీ సమస్య అయితే ఎవరు మాట్లాడేవాళ్ళు కాదు. ఇది రాజకీయ పరంగా చేస్తున్నావు అనేది టీడీపీ అభిమానించే నాయకులకి, కార్యకర్తలకి, జనసేన అభిమానించే నాయకులకి, కార్యకర్తలకి, పవన్ కళ్యాణ్ గారిని సినిమా పరంగా ఆదరించే ప్రేక్షకులకి అందరికీ అర్థమైపోయింది ఇదంతా. ఆ మాటలు వింటే అసలు పడి పడి నవ్వాల్సిందే. ఒక్కసారి వినండి, మీరు ప్లే చేస్తాను.
తగ్గాల్సిందే.
ఎవరైనా కానీ పువ్వు వస్తుంది, ఆ పువ్వు రేపు ఇదిగో, ఆ పువ్వు ఇదిగో, ఇదిగో పుష్పం.
ఒరే ఒరే
ఈ పుష్పం రేపు ఉంది మా చేతిలో. ఇదిగో ఎర్రి పుష్పం, ఇదిగో ఎర్రి పుష్పం, ఇదిగో, అదే లెక్క. పుష్పం కాసుకో. నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు? నువ్వు ఈ రోజు విమర్శిస్తున్నావు. అమ్మమ్మ ఇది పాలకొల్లు అంటే వచ్చావు నువ్వు. అదే లెక్క, అదే లెక్క గుర్తు పెట్టుకో.
చాలక్క, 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 ఈ జన్మకి చాలక్క.
పాలకొల్లు ఇక వచ్చే వాళ్ళకి చెప్తున్నాను, అల్లు వారికి నెల్లూరు విందు, చేపల పులుసు, కొరమేల పులుసు, కొరమేల పులుసు, గండి పులుసు, అన్ని పులుసులు రుచి చూపించేస్తా.
గతంలో జనసేన నాయకులు ఏమన్నారు అది కూడా చూద్దాం ఒకసారి.
అసలు alluarjun ఫ్యాన్ అనేది నాకు తెలీదు. యాక్చువల్గా ఉన్నది మెగా ఫ్యాన్సే. మెగా కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తులు ఎవరన్నా ఎందుకులే పెట్టుకుంటే నేను చెప్పలేం, కానీ ఆ బ్రాంచ్లో అవన్నీ సామాన్య కంపెనీలు కదా.
అంతే, వాస్తవంగా చిరంజీవికి చిరంజీవి ఫ్యామిలీలో ఉన్న వాళ్ళకి ఫ్యాన్స్, సపరేట్గా ఈయనకి ఫ్యాన్స్ అన్నారు.
నేను ఇవాళ చిరంజీవి గారి అభిమానులు అంతా కూడా చిరంజీవి గారిని చూసుకుంటున్నారు.
ఓకే,
మీలో పవన్ కళ్యాణ్ అభిమాని పవన్ కళ్యాణ్ చూసుకున్నారు, రామ్ చరణ్ అభిమాని రామ్ చరణ్ చూసుకుంటున్నారు. అవన్నీ కాదు, నేను పెద్ద పొడుగుని, నాకు ఇష్టమైతే వస్తా, లేకపోతే మానే వెళ్ళిపో, ఎవడు కావాలన్నా నేను రమ్మని అడిగామా మేమేంటి? నువ్వు వస్తే ఏంటి రాకపోతే ఏంటి? 21 పెడితే 20 చోట్ల నెగ్గావు. ఇవాళ నువ్వు వెళ్ళిన చోటకు ఒక్క చోట కూడా ఓడిపోయింది.
విన్నారుగా ఆయన చెప్పింది కూడా. నీకు స్నేహభావం ఉంటే ఇప్పుడు రగులుతున్న మంటల్లో కాలిపోకుండా నువ్వు ఆగి తర్వాత గెలిచిన తర్వాత ఓడిన తర్వాత ఓటమి అనేది గెలుపు అనేది సహజం, జనరల్గా జరిగేవి. అప్పుడు వెళ్ళి కలు, మాట్లాడు, పిలుచుకో, తప్పేముంది దాంట్లో. కానీ ఇట్లా రగులుతున్న రాజకీయాల్లోకి వెళ్ళి నువ్వు మాడి మసైపోయే స్టేజ్కి తెచ్చుకున్నావు. అది కాక నీ భార్య పుట్టినరోజుకు కూడా వాళ్ళ ఫ్యామిలీని పిలిచావు మళ్ళీ. ఇది రాజకీయపరమైన వేడే, ఇది కేవలం రాజకీయమే, ఫ్యామిలీకి సంబంధించిన విషయం కాదు. దీని గురించి ఎవరైనా మాట్లాడొచ్చు. మీ ఫ్యామిలీకి సంబంధించిన విషయం అయితే ఎవరు మాట్లాడేవాళ్ళు కాదు. కేవలం ఇది రాజకీయం, రాజకీయం, రాజకీయం అంతే.